అందరికీ వందనాలు. ఉపవాసం ఎప్పుడు చేయాలి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త 9వ అధ్యాయం 15వ వచనం. యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేతురు. ఒకానొక దినాన్న యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి యోహాను శిష్యులు వచ్చి, అయ్యా, మేమైతే విడవకుండా క్రమంగా ఉపవాసాలు చేస్తున్నాం, కానీ నీ శిష్యులు ఎటువంటి ఉపవాసం కూడా చేయట్లేదు అంటే దానికి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సమాధానం ఏంటంటే, పెండ్లి కుమారుడు ఇంట ఉన్నప్పుడు పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా అని చెప్పారు. అంటే ఉపవాసాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని చెప్పారు? దుఃఖపడడం అని చెప్పారు. అంటే ఉపవాసం చేస్తే మనకి కలిగేది ఏంటంటున్నారు? దుఃఖం. అంతే. ఉదాహరణకైతే మనకి ప్రతిరోజు కూడా ఆకలేస్తుంది, తినాలని అనిపిస్తుంది. ఉపవాసం చేసేటప్పుడు మనకి ఏమనిపిస్తుంది? తింటే బాగుండు అని చెప్పి మనకు అనిపిస్తుంది. అంటే ఉపవాసం మనకి ఏమి చెప్తుంది? దుఃఖాన్ని కలిగిస్తుంది. అదే విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఉపవాసం చేయడం అంటే మనం ఒక విధంగా చెప్పాలంటే శాపగ్రస్తులమని అర్థం. ఎందుకు ఆ శిష్యులు ఉపవాసం చేయక్కర్లేదని చెప్తున్నారు అంటే, దేవుడు కుమారుడు నాతోనే వీళ్ళు సహవాసం చేస్తూ ఉంటున్నారు కనుక వీళ్ళకి ఇంక ఉపవాసం పని ఏముందని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకు వాళ్ళకి అక్కడ ఉపవాసం ఉండే ఆవశ్యకత ఆ శిష్యులకు లేదంటే, వాళ్ళు స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారినే వెంబడిస్తున్నారు. అంటే దేవుడితో ఉంటే ఉపవాసం అన్నది అవసరమే లేదని చెప్తున్నారు. అంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారితో ఎవరున్నారు? ఆ 12 మంది శిష్యులు ఉన్నారు కనుక వాళ్ళకి ఉపవాసం చేయవలసిన ఆవశ్యకతే లేదు అక్కడ. ఎందుకంటే ఉపవాసం మనం ఉదాహరణకి ఎందుకు చేస్తాం? ఏదైనా కోరుకున్నప్పుడు, ఆశ ఉన్నప్పుడు, ఏదైనా కావాలనుకున్నప్పుడు, ఏదైనా పొందుకుందాం అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఉపవాసం ఉంటాం. ఆ నిమిత్తమై. అసలు కోరికే లేకపోతే ఉపవాసంతోనే పనిలేదు. అందుకనే కదా యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించినప్పుడు ఆ 12 మంది శిష్యులు ఏమైనా సరే ఏదైనా కోరికలు పెట్టుకున్నారా? ఏదైనా కావాలనుకున్నారా? ఏమనుకోలేదు. దాని మూలంగా వాళ్ళకి ఆశ లేదు, కోరిక లేదు. దాని మూలంగా వాళ్ళకి ఉపవాసం చేయాలని ఒక నియమమే లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారంటే, స్వయంగా నేనే వీళ్ళతో ఉన్నప్పుడు వీళ్ళకి ఇంకా ఉపవాసంతో పని ఏముందని ఇక్కడ వాళ్ళ కోసం చెప్పారు. అయితే మనందరం కూడా ఏం చేస్తున్నాం? ఉపవాసాలు ఉంటున్నాం. ఎందుకంటే మనం దేవుడితో లేము కనుక. ఇదే మనం దేవుడితో ఉంటే, ఆయన సహవాసంలో ఉంటే, ఆయనతోనే నడిస్తే మనం ఏమైనా ఉపవాసం ఉండాలా? ఉపవాసం ఉండవలసిన పనే లేదు. మనం అలా లేకే మనం ఏమవుతున్నాం? ఉపవాసం ఒక నిర్ణయాలు పెట్టుకుని దేవుడితో సహవాసంలోకి వస్తున్నాం. అదే దేవుడితోనే సహవాసంలో ఉంటే, నిరంతరం ఆయనలోనే మనం నడుస్తూ ఆయనతోనే జీవిస్తే మనం ఎటువంటి ఉపవాసం కూడా ఆ శిష్యులు ఎలాగైతే చేయలేదో మనం కూడా అలాగే చేయక్కర్లేదు. ఆ శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారితోనే వెంబడించి జీవించడం మూలంగా ఆ ఉపవాసం ఆవశ్యకత వాళ్ళకి లేదు. అలాగే మనమైనా దేవుడితో ఉంటే, దేవుడితో సహవాసం చేస్తే నీకు ఉపవాసం ఉండే ఆవశ్యకత ఉండదు. ఎందుకంటే నీకు కోరిక ఉండదు, నీకు ఆశ ఉండదు, నీకు ఇది కావాలి అది కావాలని ఒక తలంపే ఉండదు. దేవుడితో మనం ఉంటే, దేవుడితో లేనప్పుడే కోరిక, ఆశ, తృప్తి, ఇది కావాలి అది కావాలి అని కోరిక పుడుతుంది. అంటే ఉపవాసం అన్నది ఏంటంటే దుఃఖానికి కారణం. ఎందుకంటే నీ కళ్ళు ఎదురుగుంటా నువ్వు తినాలనుకున్నది ఉంటుంది, నీకు కొనుక్కోవడం డబ్బులు ఉంటాయి, నీకు ఆర్థిక స్తోమత ఉంటుంది, ఏదైనా కొనుక్కుని తినగలవు. అయినప్పుడు కూడా నువ్వేం చేస్తున్నావు? ఉపవాసం ఒక నియమాన్ని పెట్టుకుని వాటిలన్నీ చంపుకుంటున్నావు. ఇదేంటి దుఃఖానికి కారణం. అన్నీ కలిగి ఉండి కూడా తినలేని పరిస్థితిలో నువ్వు జీవిస్తున్నావు అని ఇక్కడ ఉపవాసం మనకి నేర్పుతుంది. అదే దేవుడితోనే ఉంటే నీకంటూ ఏ కోరికలు లేనప్పుడు నీకు ఉపవాసం ఆ ఆవశ్యకత ఉండదు. అదే విషయాన్ని ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే, నాతో ఉన్నంత కాలం వీళ్ళు ఉపవాసం చేయవలసిన పనే లేదు. పెండ్లి కుమారుడు ఇంట ఉన్నప్పుడు పెండ్లి వారు దుఃఖపడగలరా అని చెప్తున్నారు. అంటే పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మనలో ఉంటే, మనలోకి ఆయన్ని ఆహ్వానిస్తే నీకు ఏ కోరికలు, ఏ ఉద్దేశాలు, ఏ ఆశలు కూడా ఉండవు. తద్వారా నీకు ఉపవాసం చేసి అని ఆ పని, ఆ ఆవశ్యకత ఉండదు అని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.